క్షమాపణ ఎందుకు అవసరం? మహాభారత, రామాయణ ఉదాహరణలు. మనసు మనిషి జీవితాన్ని నడిపించే ప్రధాన శక్తి. ఇది మృదువుగా, కఠినంగా, పవిత్రంగా, పాపభరితంగా, సౌఖ్యకారకంగా, శోకకారకంగా ఉండగలదు. మనసే మనిషిని మంచి పని చేయించగలదు, అదే అతన్ని పాపకూపంలోకి తోసివేయగలదు. మనసు మనిషిని తప్పుకు దారి తీయగలదు, ఒప్పు చేయించగలదు. మనిషి తన తప్పును గుర్తించి పశ్చాత్తాపపడితేనే మానవ సంబంధాలు మెరుగుపడతాయి. ఒకరి వల్ల మరొకరికి జరిగిన అన్యాయాన్ని అర్థం చేసుకుని క్షమాపణ కోరే సంస్కృతి అభివృద్ధి కావాలి. మంచి మనసు ఉన్న మనిషి ఎప్పుడూ పవిత్రమైన ఆలోచనలతో ఉంటాడు. చెడు ఆలోచనలు, దుష్కర్మలు అతనికి దూరమవుతాయి. మంచి సత్సంగతితో, సద్గురువుల బోధనలతో మనసు శుద్ధి అవుతుంది. ఎంతటి మేధావైనా తప్పు చేయకుండా ఉండలేడు. కాని చేసిన తప్పును అంగీకరించి, అహంకారాన్ని విడిచి క్షమాపణ కోరడం గొప్పదనానికి గుర్తు. మహామహుల చరిత్రలో కూడా ఎన్నో దోషాలు జరిగినా వారు పశ్చాత్తాపంతో వాటిని సరిచేసుకున్నారు. ఉదాహరణగా, కైక తన వరాల వల్ల జరిగిన అనర్థానికి పశ్చాత్తాపపడింది. అశ్వత్థామ ఉపపాండవులను వధించినప్పుడు ద్రౌపది అతన్ని క్షమించింది. అహల్య శాపగ్రస్తురాలైనప్పుడు భర్త గౌతమ మహర్షి ఆమెకు విమోచన మార్గాన్ని సూచించాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తు దూషణను భరించి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకున్నాడు. విరాటరాజు పొరపాటున ధర్మరాజును గాయపరిచిన తర్వాత క్షమాపణ కోరాడు. రామాయణ, మహాభారత, భాగవత తదితర పురాణాల్లో ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. తప్పును ఒప్పుకుని క్షమాపణ కోరిన వ్యక్తి గొప్పవాడవుతాడు. జైనమతంలో కూడా క్షమాగుణానికి ప్రాధాన్యం ఉంది. దస్లక్షన్ పర్వ్ అనే పండుగ ద్వారా వారు ఆత్మశుద్ధిని కోరుకుంటారు. మహాత్మా గాంధీ కూడా దోషిని క్షమించేవాడు దైవ స్వరూపుడని పేర్కొన్నారు. ఈ విధంగా మనిషి తన తప్పును గ్రహించి క్షమాపణ కోరడం, ఎదుటివారు క్షమించడం సమాజ శ్రేయస్సుకు అవసరమైన విలువైన గుణాలు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.